హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు శివ, చిలకలూరుపేట. ఈరోజు నేను మీకు స్మాల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఏంటంటే, కరోనా తర్వాత ఈ సెకండ్ హ్యాండ్ కార్ సేల్స్ అనేవి బాగా పెరిగాయి. ఎందుకంటే చిన్నది బడ్జెట్తో సంబంధం లేకుండా ప్రతి ఫ్యామిలీకి ఒక కార్ అనేది కంపల్సరీ అవసరం అవుతుంది. సో మీరు సెకండ్ హ్యాండ్లో ఫస్ట్ టైం కారు కొనేటప్పుడు బేసిక్గా ఫస్ట్ మీకు తెలుసుకోవాల్సిన ఒక చిన్న ఇన్ఫర్మేషన్, కార్ అసలు accident, I mean major accident అయిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి. అది వచ్చేసి 2 ఉంటాయండి. ఒకటి పిల్లర్స్, ప్రతి కార్కి కూడా 4 పిల్లర్స్ వస్తాయి, ABCD అని. ఈ ఫస్ట్ ఈ పిల్లర్ వచ్చేసి ఇట్లా ఈ బీడింగ్ ఉంటుంది. ఇది కనుక రిమూవ్ చేస్తే మీకు ఇక్కడ చూసారా, ఇక్కడ డాట్స్ కనిపిస్తున్నాయి. ఈ డాట్స్ అనేవి ఫస్ట్ కంపెనీతో వస్తాయండి. ఎప్పుడైతే షోరూమ్ నుంచి బండి వస్తుందో ఎటువంటి యాక్సిడెంట్ అవ్వకపోతేనే ఈ డాట్స్ మీకు కనిపిస్తాయి. ఇన్ కేస్ ఇక్కడ ఏమైనా యాక్సిడెంట్ అయితే ఇవి రిపేర్ చేసి ఉంటుంది. రిపేర్ చేసినప్పుడు ఈ డాట్ మిస్ అయిపోతుంది. సపోజ్ ఇక్కడ రిపేర్ అయిందనుకుందాం, ఇక్కడ నుంచి ఇక్కడ లోపు ఈ మధ్యలో డాట్ మిస్ అయిపోతుంది. దాన్ని బట్టి మీరు తెలుసుకోవచ్చు. ఇట్లా కింద చూస్తే ఈ యాప్రాన్ ఎంతవరకు క్లోజ్ ఉంది అనేది కూడా ఇది మాన్యువల్గా చేసిందా కంపెనీతో వస్తుందా మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇది ఒక స్టెప్పు. అండ్ సెకండ్ వన్ వచ్చేసి ఇవి పిల్లర్స్ అంటారు, అంటే షాక్ అబ్జర్స్ ఉంటాయి కదా, ఈ షాక్ అబ్జర్స్కి ఈ పిల్లర్స్ అన్నమాట. ఇది చూసారా, ఈ లెడ్ ఉంటుంది. ఈ లెడ్ ఉంటే ఒరిజినల్ కంపెనీతో వచ్చిన లెడ్ అనమాట. ఒకవేళ ఇది రిపేర్ అయ్యి ఉంటే కనుక ఈ లెడ్ అనేది ఉండదు. ఇక్కడ పేస్ట్ పెడతారు, కానీ కంపెనీతో వచ్చిన పేస్ట్ ఉండదు, వేరే పేస్ట్ ఉంటుంది. అది మీరు టచ్ చేసి కొంచెం ఇట్లా గిల్లినా కానీ లేదా చూసినా ఆటోమేటిక్గా అర్థమవుతుంది. ఓకేనా? వీటి వల్ల నష్టం అయితే ఏం లేదు. ఒకవేళ రిపేర్ చేసినా కానీ తీసుకోవచ్చు. ఇవి రిపేర్ అయి ఉంటే మాత్రం కొంచెం టైర్స్ అనేవి ఎక్కువ అరుగుతూ ఉంటాయి, ఎందుకంటే వీల్ అలైన్మెంట్ కరెక్ట్గా రాదు. ఈ యాప్రాన్స్ అనేవి చిన్న చిన్న వాటికి తగులుతాయి, పెద్దవాటికి తగులుతాయి. అవి చూసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నా నెంబర్ ఇస్తాను, కాల్ చేయండి. Thank you.